ఏనాడైనా మంత్రులు చేసే సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వ కార్యక్రమాలు కానీ ఎప్పుడైనా మన మండలానికి వచ్చిండ్రా? వలిగొండకి ఎవరైనా మంత్రి వచ్చిండా 10 ఏళ్ళ అని నేను అడుగుతున్నా. ఎప్పుడైనా వచ్చిండా? ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేయడానికి వచ్చిండా? ధరణి చేసినప్పుడు వచ్చిండా? పనికి మళ్ళీ ధరణి తెస్తే మంత్రి లేడు, అధికారి లేడు, 10 ఏళ్ళు ఆగం చేసిండ్రు. ఓ ఏడు ఎప్పుడు అది ఎప్పుడు వచ్చినప్పటికీ ఓ 5-6 ఏళ్ళు అయితే ఆగమాగమైన రైతులు ఇబ్బంది పడ్డారు. రైతులు ఎంఆర్ఓ ఆఫీస్లో చుట్టూ తిరిగి చెప్పులు అరిగేలాగా తిరిగిర్రు, ఇబ్బంది పడ్డారు, ఆత్మహత్యలు కూడా చేసుకున్న పరిస్థితి మనం చూసినాం. ఈరోజు మిత్రులారా నిజంగా చాలా గొప్ప విషయం. ఈరోజు ఏ కార్యక్రమం చేసినా ఈరోజు మరి ముఖ్యంగా ఈరోజు ధరణి చట్టం తీసేసి దాన్ని బంగాళాఖాతంలో పడవేస్తానని నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాడు చెప్పిండ్రు. ఈరోజు ముఖ్యమంత్రి అయినాక మరి ఆ బంగాళాఖాతంలో వేసే కార్యక్రమం రేవంత్ అన్న మరి పొంగులేటి సీనన్న ఆ బాధ్యత తీసుకొని దాన్ని బంగాళాఖాతంలో పడేసి ఈరోజు భూభారతి చట్టము అమలు చేసే కార్యక్రమం మొన్న అంబేద్కర్ జయంతి రోజు ఆ రోజు దాన్ని ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం చేసి ఈరోజు అక్కడితో ఆగక అధికారులతో ఆ రోజు పెద్ద అవగాహన సదస్సు, ఆ రోజు మీటింగ్ పెట్టలే, అధికారులందరికీ అర్థం కావాలి, వాళ్ళు గ్రామాలకు వెళ్ళాలి, ఏ విధంగా మరి ఈ భూభారతి చట్టం దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజలకు మేలు చేయాలి, రైతులకు మేలు చేయాలని అక్కడ శిల్పకళా వేదికలో మరి మొన్న 14వ తారీఖు నాడు చేసుకొని ఆ తర్వాత వరుసగా మరి జిల్లా వారీగా సదస్సులు ఏర్పరచుకుంటూ మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రులు ఈరోజు 5వ రోజు మీటింగ్లు వరుసగా ప్రజలకు వెళ్తూ ఈ యొక్క భూభారతి చట్టం తెలియజేస్తూ మరి అంతటా మండు టెండర్లు ఉన్నా కూడా మరి రైతులందరినీ పిలిచి మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారంటే ఇది చిన్న విషయం కాదని చెప్తాం. ఏడనో ఒక మీటింగ్ పెట్టి వదిలిపెట్టేది కాదు, ప్రతి దగ్గరికి వెళ్ళే కార్యక్రమం చేస్తున్నారు. వారు ఈరోజు చేస్తున్నారు. మరి ఆ తర్వాత మేము కూడా మండల వారీగా ప్రతి మండలంలో సదస్సు పెట్టి అధికారులతో కూర్చొని చేసే కార్యక్రమం కూడా ఈరోజు చేస్తున్నాం. అంటే ఇది ప్రజాపాలన, ఇది ఇందిరమ్మ పాలన, ఇది ప్రజలకు వెళ్ళి మన యొక్క ప్రభుత్వం చేసే కార్యక్రమాలను తెలియజేసే కార్యక్రమంగా ఈరోజు చెప్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా భువనగిరిలో చూస్తే భువనగిరి నియోజకవర్గంలో ఒక్కటి సంతోషం ఏమనిపిస్తుందంటే మనకు సంబంధించిన బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు 500 కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే స్వయాన వచ్చి ఇక్కడనే పర్యవేక్షణ చేసి అనాజ్పురంకి వచ్చి ఇక్కడ దానికి సంబంధించి శాంక్షన్ నిధులు శాంక్షన్ చేశారు. మరి అంటే మంత్రి గారే స్వయంగా వచ్చి రైతులతో మాట్లాడి ఇక్కడనే శాంక్షన్ చేసిర్రు. ముఖ్యమంత్రి గారి కన్సెంట్ రేవంత్ రెడ్డి అన్న మరి కన్సెంట్ తోటి చేయడం జరిగింది. మరి అట్లనే మూసీ కాలువలైనా మరి అలీనగర్ కాలువ కానీ బొల్లపల్లి కాలువ కూడా అట్లే బునియాది కానీ మన భీమలింగం కాలువలకు కూడా మళ్ళా సమాంతర కాలువలు, ఈ పెద్ద కాలువలకు సమాంతరంగా ఉన్న కాలువలకు మరి అంతే ఆయకట్టు కూడా ఉంటుంది. చిన్న కాలువలు అయినప్పటికీ వాటికి కూడా 10-10 కోట్ల రూపాయలు కావాలంటే వాటికి కూడా త్వరలో శాంక్షన్ తీసుకొస్తున్నాం. సో ఇది ఇరిగేషన్ సంబంధించిన మన కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటే నీళ్లు ఇంపార్టెంట్ రైతు, ఇక్కడ వచ్చిన రైతుకు ప్రతి ఒక్కరికి నీళ్ళే ఇంపార్టెంట్ కాబట్టి ఆ నీళ్ళ మీద మనం చేసుకున్న కార్యక్రమం టెండర్లు పిలిచిండ్రు, ఆ కార్యక్రమాలు త్వరలో మనం స్టార్ట్ చేసుకుంటున్నాం. ఆ కాలువల శాంక్షన్ కూడా ఇక్కడ ఉన్న వీరేశం గారు, మా ఐలయ్య గారు, మేము అంత పదే పదే ముఖ్యమంత్రి గారిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడి గెలిచినాక ఏ ఒక్క రోజు ఊరుకోకుండా కాలువలు ఎంబడిపడి శాంక్షన్ తీసుకొచ్చుకున్నాం. అక్కడ శామ్యుల్ గారు కూడా. సో ఈ విధంగా మరి శాంక్షన్ తీసుకొచ్చుకున్నాం. అట్లనే మూసీ కూడా, మూసీ ప్రక్షాళన మీద ముఖ్యమంత్రి గారు ఏడుకొచ్చిర్రు. వికారాబాద్ నుంచి హైదరాబాద్ నడుబొడ్డ నుంచి వాడపల్లి వారికి పోయే మూసీ కాలువల మీద ముఖ్యమంత్రి గారు మళ్ళా వలిగొండ మండలం ఎంచుకుర్రు. ఒలిగొండకే వచ్చిండు, సంఘం దగ్గరకు వచ్చిండు, పాదయాత్ర చేసిండు, మూసి ప్రక్షాళన చేస్తానని నడుం బిగించి ఇంకా రైతులతోటి మాట్లాడి, కుల వృత్తుల వాళ్ళతోటి, మత్స్యకారులతోటి మాట్లాడి, రజకులతోటి మాట్లాడి, గౌడన్నలతోటి మాట్లాడి మూసి ప్రక్షాళన చేస్తామనే కార్యక్రమం. అంటే ఈ విధంగా వలిగొండకు మరి ఈడ రావాల్సిన న్యాయం కూడా ఉందన్న అన్నకు శ్రీనివాసరెడ్డి అన్నకు చెప్తున్నా. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద మండలం, 17 ఎంపీటీసీలున్న మండలం అంటే ఈ వలిగొండ మండలం. మరి అంత పెద్ద మండలానికి మీరు రావడం న్యాయం కూడా ఉన్నదని మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు, ఇరిగేషన్ శాఖ మాత్యులు వచ్చిండ్రు, ఈరోజు రెవెన్యూ శాఖ మాత్యులు వచ్చి ఈరోజు రైతులకు అతిపెద్ద సమస్య గడచిన కొద్దేళ్ల నుంచి మరి ఏదైతే ధరణి చట్టంతో విసిగి వేసారి రైతులు ఇబ్బంది పడి ఆశలు వదుక్కున్నారో, మేము ప్రతిపక్షాలుగా ఆ రోజు ధర్నాలు చేసినాం, గాంధీ భవన్లో ధర్నాలు చేసినాం, భువనగిరిలో ధర్నాలు చేసినాం, రోడ్లు ఎక్కినాం మీ పక్షాన. కానీ వాళ్ళకు మరి వాళ్ళు కొంత కూడా కనికరించలే. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు దీని మీద నేను అనుకుంటా కొన్ని నెలలు, కొన్ని రోజులు మరి రాత్రి పగలు దాని మీద ధ్యాస పెట్టి అధికారులతోటి మాట్లాడి, మరి ల్యాండ్ సునీల్ అని ఉంటాడు, ల్యాండ్ సునీల్ అంటే భూమి సునీల్, ఒక సునీల్ అంటే ఆయన లా ప్రాక్టీస్ చేసి నేను రైతుల కోసమే పనిచేస్తే నేను కోర్టుకు కూడా పోనని చెప్పి రైతుల కోసం మాట్లాడిన సునీల్ మొన్న ఇక్కడికి వచ్చిండు. పోచంపల్లి ఏది వినోబా భూదాన్ యజ్ఞంలో వజ్రోత్సవాల సందర్భంగా అక్కడికి వచ్చిండు కోదండరెడ్డి గారు. వీళ్ళంతా కూడా అందులో సభ్యులు, వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టుకొని ఇది ఒక్కరోజు చేసిన కార్యక్రమం కాదు, రాత్రనక పగలనక సగం సమయం వారు దానికే ఇచ్చి మంత్రి అయినాక ఈరోజు ఈ యొక్క మరి దీని మీద పెద్ద ప్రచారణ చేసి భూభారతి చట్టం తీసుకొచ్చిందంటే ఇది గొప్ప విషయం. ఇది మళ్ళా రైతులు మళ్ళెక్కడ ఇబ్బంది పడవద్దు, మళ్ళా ఇబ్బంది ఎక్కడ, ఎందుకంటే రైతుకు భూమికి ఉన్న అనుబంధం దేనికి కూడా ఉండదు. వాళ్లకు భూమికి ఆ కుటుంబం ఎంతనో ఆ భూమి అంటే కూడా అంతే అనుబంధం రైతుకు ఉంటుంది. కాబట్టి రైతు కష్టపడవద్దు, రైతు కన్నీళ్ళు పెట్టుకోవద్దు. రైతు భూమి ఎక్కడ ఇబ్బంది ఉన్నా వాళ్లకు మరి ఇదివరకు ఇబ్బంది ఉండే, ఎంఆర్ఓకి అధికారం లేకుండే, మండలం వ్యవస్థ ఎందుకు పెట్టినాము? ఎంఆర్ఓ దగ్గరికి పోతే పనులు అయితే భూమి కానీ ఇంకేదైనా పంచాయతీ కానీ ఎంఆర్ఓకి అధికారం లేదు, ఆర్డీఓకి లేదు, కలెక్టర్కి లేదు. కలెక్టర్ ఇన్నో ఉండేది, మిగతాదంతా హైదరాబాద్ సీసీఎల్ఏకి పోవాలి. అంటే ఏ భూమి ఎక్కడ పరిష్కారం కావద్దు, మా దగ్గరికి వస్తేనే మేము పరిష్కారం చేస్తాం. ఇంట్లో పెద్ద పెద్ద భూములు ఏమొస్తాయి, మేమేం దండుకోవచ్చు, మేమేం కాజేయవచ్చు అని ఆలోచన చేసిండ్రు. అట్లా కాజేసిండ్రు అని కూడా మేము చెప్తున్నాం. ఇప్పుడు సభ ఇక్కడ సభాముఖంగా చెప్తున్నాం. చుట్టుముట్టు హైదరాబాద్ కానీ రంగారెడ్డి కానీ తెలంగాణలో భూముల విలువలు పెరిగినాయి.